Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయే స్వీట్ ఐటెం semiya kesari. Semiya kesari చేసుకోవడానికి కావలసినవి: సేమియాల కప్పు, ముప్పావు కప్పు పంచదార, రెండు చెంచాలు ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు రెండు చెంచాలు, రెండు చెంచాలు కిస్మిస్, అర చెంచా యాలకుల పొడి, పావు కప్పు నెయ్యి, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, ఫుడ్ కలరు. semiya kesari చేసుకోవడానికి ముందుగా పొయ్యిపై కళాయి పెట్టుకుని కళాయిలో రెండు చెంచాలు నెయ్యి వేసుకుని నెయ్యి వేడయ్యాక కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పును కూడా కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. జీడిపప్పును కూడా కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత కిస్మిస్లు కూడా వేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగినవన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి పప్పులన్నీ. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి వేడయ్యాక సేమియాలు వేసి వేయించుకోవాలి. సేమియాలు చూపిస్తున్న విధంగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సేమియాలను ఈ విధంగా వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే సేమియాలు వేసుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు నీళ్లు కళాయిలో పోసుకోవాలి. కళాయిలో పోసుకున్న నీళ్ళని బాగా పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా ఫుడ్ కలరు, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుని కలుపుకోవాలి. పచ్చకర్పూరం కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే కేసరి చేదు వచ్చేస్తుంది. నీళ్ళలో ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత సేమియాలు వేసుకుని ఉడికించుకోవాలి.
సేమియాలో నీళ్ళు ఏమీ లేకోకుండా చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించుకోవాలి. లేదంటే కేసరి శుద్ధ అయిపోతుంది. ఇలా ఉడికించుకుంటే పొడి పొడిలాడుతా చక్కగా నీట్గా ఉంటుంది. సేమియా ఉడికిన తరువాత ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదారని ఈ సేమియాలో కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. పంచదార పాకం అంతా కరిగి సేమియాలో కలిసేటట్టు కలుపుకుంటూ కేసరిని ఉడికించుకోవాలి. పాకం అంతా కరిగి కేసరి ఇలా దగ్గరికి ఉడికిన తరువాత అందులో కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి, వేయించుకున్న కిస్మిస్, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని కలుపుకుంటే semiya kesari రెడీ అయిపోయింది. కేసరిని పక్కా కొలతలతో చాలా సులభంగా చేసుకోవచ్చు. కేసరి బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.